పొలిటికల్ హీట్ సంబంధించిన వార్త. సో 10 ఏళ్ల మోదీ పాలనలో తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందేంటి అంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్నో అడిగితే మోదీ ప్రభుత్వం ఇచ్చింది మాత్రం ఒక గాడిద గుడ్డు అంటూ ఎద్దేవా చేశారు. గాడిద గుడ్డు బొమ్మను నెత్తిన పెట్టుకుని విమర్శనాస్త్రాలను ఎక్కుపెట్టారు. మా రాష్ట్రానికి వచ్చి నన్ను బెదిరిస్తారా అంటున్నారు రేవంత్ రెడ్డి. రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే బీజేపీ కుట్రకు నా దగ్గర ఆధారాలున్నాయని చెప్పి సీఎం రేవంత్ చెప్తున్నారు. నేను కేసులకు భయపడే రకాన్ని కాదని, ప్రధాని మోదీ అబద్ధాలు చెప్తున్నారని, రాజ్యాంగాన్ని మార్చడానికి కమిషన్ సైతం వేశారని సీఎం రేవంత్ అంటున్నారు.
పన్నుతున్న కుట్రలు, రాజ్యాంగంలో మార్పు, రిజర్వేషన్ల రద్దు జరగదు. ఇవాళ రిజర్వేషన్లు ఉండాలి అంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలవాలి. ఇవాళ రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ప్రజాస్వామిక వాదులందరూ ఆలోచన చెయ్యండి. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు అని నేను అందుకే మళ్ళొక్కసారి చెప్తున్న మిత్రులారా.